ఉంటే అక్కడ అవి తప్పకుండా వస్తాయి.
ఇప్పుడు ఇప్పుడు ఏమన్నారు, కుంభమేళా నదిలో మునుగుతే మోక్షం వస్తుంది అన్నారు కదా. మీరు ప్రశ్న ఏమేస్తారంటే కుంభమేళాల మునుగుతే మోక్షం వస్తుంది, చాలామంది వెళ్ళి ఋషులు మునులు యోగులు ఋషులు మునులు యోగులు అందరూ కుంభమేళాల మునుగుతున్నారు అని అంటున్నాం.
ఆ గోరీలు అందరూ.
ఆ గొర్రెలు అందరూ మునుగుతున్నారు. మరి ఈయన ఈ అన్న ప్రశ్న ఏంటంటే, ఆ కుంభమేళ నదిలో ఆల్రెడీ జలచరాలు ఉన్నాయి, చేపలు ఉన్నాయి, తాబేళ్ళు ఉన్నాయి, మొసళ్ళు ఉన్నాయి, పాములు ఉన్నాయి, సర్వజీవులు ఆ నదిలో ఉన్నాయి. ఆ సము అంటే ఆ త్రివేణి సంగమంలో ఆ మూడు నదులలో ఉన్న జీవులు, రకరకాల జీవులు ఆ నదులలో ఉన్నాయి. మరి మనం పోయి మునుగేసి వస్తున్నాం కదా, మరి జలచరాలకు కూడా అలానే ఉన్నాయి, మనుషులకే మోక్షమా, మరి జలచరాలకు మోక్షం లేవా అనే ప్రశ్న. వాళ్ళు ఉన్నాయి కదా, అలానే పుట్టినాయి, అలానే పెరుగుతున్నాయి, నీళ్ళలోనే పుట్టినాయి, నీళ్ళనే పెరిగినప్పుడు వాటికి మోక్షం కావాలి కదా, అవి మోక్ష స్థితికి వెళ్ళాలి కదా. మరి మనుషులకు మోక్షం ఉన్నప్పుడు అలానే పుట్టిన జీవులకు ఎందుకు మోక్షం ఉండదు అని ప్రశ్న. అయితే మన పెద్దలు చెప్తున్నారు ఏమని అంటే, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉంటాయి. ఎనభై నాలుగు లక్షలల్లా ఒక్కడు ఒక్క జన్మ మానవ జన్మ. ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవజాతులు ఉంటాయి. వాటికన్నా ఉత్తమమైన జన్మ ఏంటంటే మానవ జన్మ.
మానవుడు.
అంటే వాటికి జ్ఞానాన్ని ఆర్జించి జ్ఞానాన్ని సంపాదించుకొని మోక్షాన్ని పొందుదామనే శరీర శరీరం యొక్క ఆకారం లేదు, భగవంతుడు వాటికి ఇయ్యలేడు. ఎందుకంటే వాటి ప్రారబ్ధ కర్మ వల్ల, అవి చేసుకున్న కర్మల ఫలితాల వల్ల వాటికి ఆ శరీరం ప్రాప్తించింది. పూర్వ బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ ప్రబద్యతే అన్నట్టు ఎవరైతే పుణ్యకర్మలను చేసుకొని అంటే ధార్మికమైన ధర్మాన్ని పాటించి బ్రతికినరో వాళ్ళకి ధర్మమైన జన్మలే వస్తాయి. అంటే ధర్మాన్ని పాటించినోనికి, ధర్మమైన కర్మలు చేసుకున్నోనికి మంచి స్థితిగతులే ఉంటాయి. అట్లా బహునాం జన్మనామంతే పూర్వం వల్ల, ఎక్కువ పుణ్యం వల్ల, కర్మల వల్ల, కర్మ ఫలితాల వల్ల మనిషిగా పుట్టినప్పుడు మోక్షానికి అర్హుడు. ఎందుకు మోక్షానికి అర్హుడు? మిగతా జీవులన్నీ అడ్డంగా ఉంటాయి, తిర్యగ్గుంటాయి. అంటే అడ్డంగా ఉంటాయి వాటి వెన్నెముక, పృష్ఠవంశం వెన్నెముక అడ్డంగా ఉంటాయి. అన్ని జంతువులకు చూడండి అడ్డంగా ఉంటాయి. అదే మనిషికి ఒక్కడికి వెన్నెముక నీటారుగుంటుంది.
నిటారు.
ఎందుకుంటుంది? మోక్షానికి అర్హుడు మానవుడు ఒక్కడే. ఏ జీవరాశులు సముద్రంలో పుట్టి పెరిగి ఇప్పుడు భగవంతు ఇప్పుడు ఒక విషయం చూడండి, భగవంతుని పాదాల దగ్గర మస్తు బ్యాక్టీరియా అవన్నీ ఉంటాయి, ఎందుకంటే నీళ్ళలు ఉంటాయి కాబట్టి.
నాచు అన్నీ ఉంటాయి. వాటికి జన్మ విముక్తి రావాలి కదా, మరి ఎందుకు పుడుతున్నాయి? ఎందుకంటే వాటికి ఆకాశం అవకాశం లేదు. దాని దగ్గర అంత సాక్షాత్ భగవంతుడు వచ్చి నిలబడ్డా వాటికి గ్రహించే శక్తి లేదు కాబట్టి. మా మానవుడికి మాత్రమే గ్రహించే శక్తి ఉంది. ఎందుకంటే వెన్నెముక నిటారుగా ఉంది. వెన్నెముక నిటారుగా ఎందుకు ఉంటుంది? ఇప్పుడు చూడండి, జ్ఞానం దీపం ఎట్లా వెలుగుతుంటుంది? ఊర్ధ్వముఖంగానే వెలుగుతుంది. జ్ఞానం ఎప్పుడు ఊర్ధ్వంగానే ఉంటుంది. ఊర్ధ్వమూల అధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం చందాంసి యస్య పర్ణాని యస్యం వేద సవేదవి. మూలము అంటే జ్ఞానం ఊర్ధ్వ దిశలోనే ప్రయాణిస్తుంది. మనం ప్రపంచం మొత్తం తలకింద ఉంది, పరమాత్మ ఊర్ధ్వంగా ఉన్నాడు అంటే అంతటి ఉన్నాడు. ప్రపంచం ఎట్లుంది? ఇట్లుంది, తలకిందులు. ఊర్ధ్వమూల అధశాఖం, మనం శాఖలుగా ఇట్లా వచ్చి కింద పడ్డాం. ఎట్లా? ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా పడ్డాం. కానీ ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవుడే ఉత్తముడు భగవంతుని తెలుసుకోనికే. ఆ ఉత్తముడు ఏం చేస్తున్నాడు? సాధన చేత ప్రయత్నపూర్వకంగా ఏం చేస్తుండు? ఊర్ధ్వముఖానికి ప్రయాణిస్తుండు వెన్నెముకతో. ఎందుకంటే వెన్నెముక నిటారుగుంది కాబట్టి మనం చక్కగా జ్ఞానం సుషుమ్నా నాడితోటి చక్కగా మనం భగవంతుణ్ణి పొందవచ్చు.
చక్కగా పైకి వెళ్తుంది.
మరి జలచరాలకి రాదు అంటే వాటికి ఆ యోగం లేదు, ఆ శరీర సౌష్ఠవం. ఇప్పుడు చేప ఎట్లుంటుంది? అడ్డంగా ఎదుగుతుంది, ఇట్లా ఇట్లుంటుంది. దానికి ఇట్లుంటుందా? ఉండదు. శరీర నిర్మాణం భగవంతుడు మానవుడికి ఇట్లా పెట్టిండు అంటే ఇదే మోక్ష సాధనము. శరీరం ఇదం ఖలు ధర్మ సాధనం. ఈ శరీరం ధర్మ సాధనం అంటే భగవంతుణ్ణి తెలుసుకోవడానికి ఉపయోగపడే సాధనం ఇది. అందుకని నిట నిలుగా పెట్టిండు దేవుడు మనం మనల్ని నిట నిలుగా పెట్టిన జీవులం మనమే కాబట్టి భగవంతుని పొందుతాం. జలచరాలు, తాబేళ్ళు అవన్నిటికీ అట్లాంటి సౌష్ఠవం ఆకారం లేదు, పరమాత్మను పొందే యోగం లేదు. వాటికి ఒకవేళ మోక్షం కావాలంటే వాటిని మనుషులాగా పుట్టిస్తేనే, మానవుడైతేనే వాటిని మోక్షం పొందుతుంది.
మానవ జన్మ అయితేనే మళ్ళీ అందుకని వస్తుంది.
ఇక మిగతా జీవరాశుల ఏటికి మోక్షం లేదు అట్లా.
ఏమిటికి లేవు.
అందుకనే మనిషి పుట్టినోడు అరే నేను జంతువుని గాను, రెండు కాళ్ళ జంతువుని కాదు, నాకు రెండు కాళ్ళు ఉన్నాయి, వాటికి అన్ని జంతు లక్షణాలు నా లోపల ఉండొద్దు, నేను ఎందుకు పుట్టినా, నేను భగవంతుని తెలుసుకొని పుట్టినా, సత్యాన్ని తెలుసుకో. భగవంతుడు అంటే ఏందనుకున్నారు? భగవంతుడు అంటే మనకు రెండు చేతులు ఉంటాయి, ఆయనకు నాలుగు చేతులు ఉంటాయి, మనకు రెండు కళ్ళు ఉంటాయి, ఆయనకు మూడు కళ్ళు ఉంటాయి, ఆయన పామును మెడలేసుకుంటాడు, ఆయన చంద్రాన్ని ఇట్లా పెట్టుకుంటాడు. ఇవి కాదు భగవంతుడు అంటే. భగవంతుడు అంటేనే సత్యం, జ్ఞానం, అనంతం. సత్యం, జ్ఞానం, అనంతం, ఇదే పరమాత్మ. సత్యమే పరమాత్మ, ఆ జ్ఞానమే పరమాత్మ. ఆ జ్ఞానం నీ లోపల వస్తుంది చూడు, విచక్షణ జ్ఞానము, అదే భగవంతుడు. భగవంతుడు.